కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక శిల్ప ఎస్టేట్లోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు municipal vice chairman D Nazeer Ahmed ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు పాల్గొని నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఘనంగా వేడుకలు నిర్వహించారు. అనంతరం బుట్టా ఫౌండేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక జన్మదిన వేడుకలను పురస్కరించుకుని భారీ కేక్ను కట్ చేసి స్వీట్లు పంచి సంబరాలు చేసుకున్నామని తెలిపారు.
ఈరోజు మాజీ పార్లమెంట్ సభ్యురాలు, ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పార్టీ ఆఫీస్ నందు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. అలా ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అలాగే మేడం పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసి బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసి బ్లడ్ ఇచ్చి స్వచ్ఛందంగా ఇవ్వడానికి చాలా మంది విచ్చేశారు. కాబట్టి బ్లడ్ రక్తదానం అనేది అన్ని దానాల కన్నా రక్తదానం మిన్న అనేది పెద్దలు చెప్తుంటారు. కాబట్టి రక్తదానం ఎంత చేస్తే అంత మంచిదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మేడం పుట్టినరోజు సందర్భంగా పార్టీ ఆఫీస్ నందు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. కావున మేడం ఎల్లవేళలా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.